ఈ రెండు వేల ఇరవై నాలుగు శక్తి స్థల్లో ప్రముఖ డెవలప్మెంట్ కమిటీలో ఆమె సభ్యురాలు, హైదరాబాద్ ట్రస్ట్ మెంబరు. డెవలప్మెంట్ ఈ శక్తి స్థల్ నిర్మాణంలో ఆమె పాత్ర ఎంతో ఉండబోతుంది. ఆ మేడం యొక్క మెసేజ్.
ఇలా సేవ చేసుకునే అవకాశం అనేది నాకు కల్పించిన మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణ స్వర్ణమాల మేడం గారికి కృతజ్ఞతలు. శక్తి స్థల్ అనేది పేరులోనే ఉందండి, శక్తి అనేది. సో శక్తి లేకపోతే మనం ఏమైనా పని చేయగలమా, ఆలోచన చేయగలమా, తిండి తినగలమా? ఏమీ చేయలేమండి. శక్తి అనేది లేకపోతే ఒక అడుగు కూడా వేయలేని పరిస్థితిలో మనం ఉంటాము. సో రోజు రాత్రి మనం పడుకొని లేచినప్పుడు మాత్రమే తెల్లారి శక్తివంతంగా తయారయ్యి కా రోజువారీ కార్యక్రమాలు చేసుకునే శక్తిని పొందుతున్నాము. మన గురువుగారు చెప్పారు మనకి, ధ్యానం చేస్తే ఎక్కలేని అద్భుతాలు మీరు సాధించవచ్చు అనేది. మరి ఈ ధ్యానం పరిచయం అయ్యి మనందరం ధ్యానం చేస్తూ ఉన్నాము, అద్భుతాలు జరుపుకుంటూనే ఉన్నాము. అనుకోకుండా గురువుగారు వెళ్ళిపోవడము, మరి ఆ గురు స్మరణ అనేది మన భావితరాలకి అందించాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉందండి. మనం చేయడమే కాదు, మనం ఇంకొకళ్ళు నేర్పించాలని మనం ఎలా అనుకుంటున్నామో దానికంటే ముఖ్యంగా భావితరాల వాళ్ళకి అందించడం అత్యంత ముఖ్యమండి. కాబట్టి మేము ఈ ఇరవై నాలుగులో ప్రతి స్కూలు, ప్రతి కాలేజీలో కూడా, మా ప్రకాశం జిల్లాలోనే కాదండి, ఎక్కడ అడిగినా కూడా మేము రాగలము, ప్లస్ మేము సహాయం చేయగలము. అంటే కొన్ని కొన్ని పరిచయాలు ఉంటా ఉంటారు అనుకోకుండా అందరికీ అందరూ సహకారం చేయలేరు కాబట్టి ఇలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మేము మాట్లాడతాము. మీరు ప్రతి స్కూల్లోనూ, ప్రతి కాలేజెస్లోనూ, ప్రతి యూనివర్సిటీల్లో కూడా ఈ ధ్యాన ప్రచారం అనేది చేయాలని మా కోరిక, సంకల్పం ఆల్రెడీ జరుగుతూ ఉంది. అలాగే పిల్లలకి శ్వాస విజ్ఞాన జ్యోతి పుస్తకాలు లాస్ట్ ఇయర్ మేము పదివేల పుస్తకాల పైన పంచడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా తీసుకొని మళ్ళీ పంచుతాము. అలాగే మాకు గవర్నమెంట్ స్కూల్స్ నుంచి కూడా మాకు ఇన్విటేషన్ వస్తుందండి, మా స్కూల్లో కూడా మీరు వచ్చి చెప్పాలి అంటే. కందుకూరు రాము గారు అని ఉన్నారు, సార్ వెళ్ళిపోయారు. ఆయన మేజరు దీని మీద వర్క్ చేస్తూ ఉంటారండి. ఆయన ప్రతి జిల్లాలోనూ కూడా మనకి ఆర్ ఆర్ఫనేజ్ హోమ్స్ అని గవర్నమెంట్ తరఫు నుంచి కొన్ని వెనుకబడి తరగతుల వాళ్ళ వాళ్ళకి స్కూల్స్ అని, వాళ్ళ అకామిడేషన్స్ అట్లాంటివన్నీ ఉంటాయండి. హాస్టల్స్ అన్నీ కూడా అన్ని చోట్ల కూడా అన్నీ పెట్టించుకుంటున్నారండి పిలిచి మరి. సో అంటే ధ్యానం యొక్క విశిష్టత అనేది తెలిసినప్పుడే వాళ్ళు. అట్లాగే జైల్లో కూడా చేశామండి, చాలా కార్యక్రమాలు చేశాము. చేసినయే కాదు, చేశాము అనేది కాదు, చేస్తూనే ఉంటాము. ఇది ఇరవై నాలుగులో మేము చే మేము ఇవ్వబోతున్న మేము చేస్తామని గ్యారంటీ అండి. అలాగే శక్తి స్థల్కి ప్రతి వాళ్ళు కూడా మన గురువు గారు బ్రహ్మర్షి పత్రీజీ గారు అని ఎలా చెప్పుకుంటున్నారో అదేవిధంగా శక్తి స్థల్లో కూడా నా రూపాయి ఉంది అని చెప్పుకునేలాగా మీరందరూ ముందుకు వచ్చి పాటుపడాలి, సహాయపడాలి. మరి మరి మన గురువు గారిని కొన్ని వేల సంవత్సరాల పాటు స్మరించుకునేలాగా మనం ఆ కట్టడాన్ని రూపుదిద్దుకు రూపుదిద్దించుకోవాలి. సో ఈ కార్యక్రమంలో మా వంతుగా మా వారు చెప్పారు, గ్రానైట్ కానీ ఏదైనా గ్రానైట్ కావాలంటే ఎంత అన్నా మేము ఇస్తాము అని చెప్పారు. అలాగే మా ఫ్యామిలీలో నుంచి నేను చెప్తున్నానండి, ఫస్ట్ శక్తి స్థల్కి ఫైవ్ ల్యాక్స్ మా ఫ్యామిలీ నుంచి డొనేషన్ మేము చెప్తున్నాను ఇప్పుడు. సో ఏంటంటే ఎవరు ఎంత ఇవ్వగలగరో అంత ఇవ్వాలండి, అంతేను. మనకి మన ప్రాచీన హిందూ సాంప్రదాయంలోనే ఉంది, మనం ఒక్క రూపాయి సంపాదిస్తే ఆ రూపాయిని డివైడ్ చేసి కనీసం సేవ కోసం ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అనేది ఉపయోగించాలి అనేది. రోజులు మారిపోతూ వాటి కూడా మారిపోతున్నారు. కానీ మరి మనం ధ్యానం నేర్చుకొని మళ్ళీ మన వెనక సంస్కృతిని మరి ఈ విషయాలన్నీ తెలుసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శక్తి స్థలతో పాటు మనకి ఇక్కడ మరి పదకొండు రోజులు యజ్ఞం జరగాలంటే ఎన్నో కోట్ల ఖర్చు ఉంటుందండి. మరి ఇన్ని వేల మంది వచ్చినప్పుడు ఖర్చు ఉంటుంది. కాబట్టి ఇలాంటి సౌకర్యాలన్నీ మనం అనుభవించి ఇక్కడ పుట్టింట్లో ఉన్నట్టు రిలాక్స్గా, ఫ్రీగా, హ్యాపీగా ఉండాలి అని అంటే సౌకర్యాలు కూడా కావాలి. సో ఆ సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం కోసం మనందరి సహకారం మన కోసమే, మనమే కదా వచ్చి ఉంటుంది కాబట్టి మన కోసం మనం సహాయం చేసుకోవాలి. ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరూ కూడా దానికి స్పందించాలని కోరుకుంటూ నాకు ఇలాంటి అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ వెరీ వెరీ thank you అండి.
మేడం, అందరు అడుగుతున్నారు, నెలకు రెండు రోజులు కంపల్సరీ మీరు శక్తి స్థలంలో ఉండాలి.
శక్తిస్థల్ నిర్మాణంలో నా వంతుగా నా ప్రెజెన్స్ ఇక్కడ కావాలి అని అడుగుతున్నారు కాబట్టి నేను ఈ సంవత్సరం మాట ఇవ్వగలనండి. అంటే నా పాప టెన్త్ క్లాసు, అందుకని ఈ ఇయర్ నేను ఇవ్వలేకపోయాను టైము. కానీ రేపు మార్చిలో ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మాత్రం ఎవ్రీ మంత్ టూ డేస్ కాదండి, వన్ వీక్ నేను ఇక్కడ ఉంటాను. కానీ నన్ను భరించగలరు కదా, మీరు చూసుకోండి.
ఏం కాదు మేడం, ఆ పత్రికారు ఎంత నేర్పించిందంటే లక్ష మంది జయ జయశీలను కూడా భరిస్తాం. Thank you అమ్మగారు.